గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ఏర్పాటు చేసింది అనేటటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఆ టీంలో 32 మంది ఉండొచ్చు అనేటటువంటి కీలకమైన అంశం కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఈ స్పెషల్ టీం ఏంది, స్పెషల్ టీం వెనకాల ఉన్నటువంటి తతంగం ఏంది, భాగోతం ఏంటంటే, గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణ ప్రజల రక్తం దాగినటువంటి సిచ్యువేషన్ మనం అందరం చూసినాం. కేసీఆర్ అనేటటువంటి నియంత ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారంలో కీలకమైనటువంటి పాత్ర పోషించిండు. అనేకమైనటువంటి ఉన్నత అధికారులు కూడా కేసీఆర్కు ఫేవర్గా పనిచేసారు, అనేక అవినీతులకు పాల్పడ్డారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా కేసీఆర్ కాళ్ళు మొక్కి ఈరోజు రాజకీయంగా లబ్ధి పొందినటువంటి సిచ్యువేషన్స్, ఆ సన్నివేశాలు కూడా మనం చూసినటువంటి పరిస్థితి. 10 సంవత్సరాలు ఎవరెవరు అవినీతి చేసిరు, 10 సంవత్సరాలు ఎవరెవరు అక్రమాలు చేసిరు, తెలంగాణ ప్రజల సొమ్మును ఎవరెవరు కరగనాకేసిరు అనేటటువంటి ప్రతి అంశం పైన రేవంత్ రెడ్డి ఒక లిస్ట్ అవుట్ తయారు చేసుకొని పెట్టుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. రంగంలోకి స్పెషల్ టీంని దించబోతున్నాడు. ఎవరైతే రిటైర్డ్ అయినటువంటి ఐపీఎస్, ఐఏఎస్ నిజాయితీగలమైనటువంటి అధికారులను కూడా రేవంత్ రెడ్డి స్పెషల్ టీంలోకి తీసుకునేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి. నిజాయితీగా డ్యూటీ చేసేటటువంటి కానిస్టేబుల్ సైతం రేవంత్ రెడ్డి స్పెషల్ టీంని ఏర్పాటు చేసి రంగంలోకి దింపబోతున్నాడు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. 10 సంవత్సరాలు పందికొక్కు లెక్క, సరే వాడు వాడాలో లేదో తెలియదు కానీ ఎందుకంటే తెలంగాణ ప్రజల సొమ్ముని మొత్తం కరగనాకిచ్చి పెట్టారు కాబట్టి దాదాపు 6,72,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిపెట్టారు. సో ఈ అప్పు ఎందుకు చేసిరు? ఈ 6 లక్షల కోట్ల రూపాయలు ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టిరు, విద్యాశాఖకి ఎంత, వైద్య శాఖకి ఎంత? నిజంగానే విద్య కోసం కేసీఆర్ నేను 15% బడ్జెట్ కేటాయించిన అనేటటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఈ స్పెషల్ టీం రంగంలోకి దిగితే నిజంగానే 15% కేసీఆర్ విద్య కోసం ఖర్చు పెట్టిండా, 10% వైద్యం కోసం ఖర్చు పెట్టిండా, లేకపోతే ఇతర శాఖల కోసం కేసీఆర్ ఈ 6 లక్షల బడ్జెట్లో ఎంత శాతం కేటాయించిండు? దాదాపు 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి. నిజంగానే అవినీతి జరిగిందా? రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ఏర్పాటు చేయబోతున్నటువంటి అంశం పైన నాతో పాటు మాట్లాడడానికి senior journalist, senior political editor, అట్లనే పొలిటికల్ అనాలిసిస్ నాతో పాటు కటా కార్తిక్ అన్న ఉన్నారు. కటా కార్తిక్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కార్తిక్ అన్న, నిజంగానే రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ఏర్పాటు చేయబోతున్నాడా? 32 మంది ఆ టీంలో ఉంటారనేటటువంటి చర్చ వినబడుతున్నది. నిజాయితీకరమైనటువంటి పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే రిటైర్ అయినటువంటి పోలీస్ ఆఫీసర్లను సైతం ఈ టీంలో పెడుతున్నారనేటటువంటి చర్చ వినబడుతుంది. నిజమేనా? అసలు ఏం జరుగుతుంది?
ఎస్, కీలకమైనటువంటి ఒక ఐపీఎస్ హోదాలో ఉన్నటువంటి కొంతమంది నిజాయితీపర అధికారులతో కలిపినటువంటి ఒక టీముని రేవంత్ రెడ్డి రూపొందించబోతా ఉన్నాడు. 10 సంవత్సరాల కాలంలో తెలంగాణను ఆగం చేసినటువంటి కేసీఆర్ అక్రమాలు, అరాచకాల మీద నిజ నిజాలు బయటకు తీసేటువంటి ప్రయత్నం కోసం రేవంత్ రెడ్డి పూనుకోబోతూ ఉన్నాడు. మనం ఒకవైపు చూస్తూ ఉన్నాం, ఇప్పుడే కాళేశ్వరం ప్రాజెక్టు మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తూ ఉంది, తర్వాత విద్యుత్ స్కామ్ మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది, అనేక స్కామ్ మీద ఫోన్ ట్యాపింగ్ మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇవన్నీ ప్యారల్గా నడుస్తూనే మొత్తం కేసీఆర్ అక్రమాలు 6,76,000 కోట్ల రూపాయలు అప్పు ఎందుకు చేశాడు, ఆ డబ్బుని ఏం చేశాడు, కార్పొరేషన్ ద్వారా అప్పు చేసినటువంటి సొమ్ముని ఏం చేశాడు, మొత్తం ఏ రకంగా ఈ తెలంగాణ ఖజానాను కేసీఆర్ కొల్లగొట్టాడు, ఒకప్పుడు మిగులు తెలంగాణగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి తెలంగాణ ఎందుకు ఇలా ఆగమైపోయి 6 లక్షల పైగా కోట్లటువంటి అప్పుల్లో కూరుకొని పోయింది, తెలంగాణ ప్రజానికో ఇంత అప్పుల్లో కూరుకుపోవడానికి కారణాలు ఏంటి అనే దాని మీద ఒక స్పెషల్ టీం ద్వారా విచారణ జరిపించబోతున్నాడు రేవంత్ రెడ్డి అనేది మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఒక కీలకమైన విషయాన్ని మనం గమనించాలి. వాస్తవానికి కేసీఆర్ కూడా స్పెషల్ టీమును రంగంలో దింపాడు. కానీ ఆ స్పెషల్ టీములు దేనికోసం పనిచేసినాయి? ఫోన్ ట్యాపింగ్ చేయటం కోసం, ప్రతిపక్ష నాయకుల నుండి వేధించడం కోసం, ప్రతిపక్ష నాయకుల యొక్క ఆ కార్యకలాపాలను కనుక్కొని అవన్నీ కూడా వీళ్ళకి చేరవేయటం కోసం, అధికార పార్టీని బై ఎలక్షన్స్లో గెలిపించడం కోసం స్పెషల్ టీములు పనిచేశాయి. కానీ రేవంత్ రెడ్డి స్పెషల్ టీం దానికోసం కాదు. ఇది ఏదైతే 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ ఆగమైందో, 6 లక్షలకు పైగా కోట్లతోటి అప్పుల్లో కూరుకొని పోయి ఉందో, అనేకమైనటువంటి అరాచకాలకు, అక్రమాలకు, రెండోది ప్రత్యేకించి ఏదైతే భూముల కుంభకోణం తెలంగాణలో జరిగిందో, ధరణి పేరుతోటి విచ్చలవిడిగా పేదల మధ్యతరగతి భూములను లాక్కొని కబ్జాలకు పాల్పడిన ప్రయత్నం ఏదైతే జరిగిందో ఆ విషయాన్ని కనుక్కునే ప్రయత్నం కోసం ఈ స్పెషల్ టీం పనిచేయబోతా ఉంది అనేది మనకు తెలుస్తూ ఉంది.
ఎందుకంటే కోకాపేట దగ్గర 100 కోట్ల రూపాయలకి ఎకరం ఉండాల్సినటువంటి భూములను 30 కోట్లకు 40 కోట్లకు అడ్డికి పావుచర్ అమ్ముకున్నారనేటటువంటి చర్చలు కూడా వినబడ్డది. అంటే భూములకు సంబంధించిన వ్యవహారంలో కూడా రంగంలోకి దిగొచ్చా?
ఎస్, ఒక కీలకమైనటువంటి ఇద్దరు కాంట్రాక్టర్లు, ఒకళ్ళు కాళేశ్వరం కట్టినటువంటి కాంట్రాక్టర్ అయితే ఏంటి, తర్వాత మీడియాని ఏర్పాటు చేసి మీడియాలో కేసీఆర్ భజన చేసినటువంటి ఇంకొక కాంట్రాక్టరు, ఇద్దరు రియల్ ఎస్టేటు కాంట్రాక్టరు, వీరిద్దరి మీద ప్రత్యేకించి వీరిద్దరికీ కట్టబెట్టడం కోసం వీరిద్దరి ద్వారా తను ఏ రకంగా లబ్ధి పొందాడు, ఈ దేశంలో అత్యంతమైనటువంటి బాండ్ల ద్వారా 380 కోట్ల రూపాయలని బీఆర్ఎస్ పార్టీకి డబ్బు రావడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ విషయాలను కూడా రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ద్వారా విచారించబోతా ఉన్నాడు, కనుక్కోబోతా ఉన్నాడు, విషయాన్ని ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అనేటువంటి దానికోసం ఒక ప్రత్యేకమైన
రైట్. ఇంకో అంశం కూడా, దాదాపు 1,00,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. 1,00,000 కోట్ల రూపాయలు ఈ కల్వకుంట్ల కుటుంబంతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళందరూ కూడా దోచుకున్నారనేటటువంటి చర్చ కూడా వినబడ్డది. అనేక కోణాలలో సోషల్ మీడియాలో కూడా ప్రచారమైనటువంటి పరిస్థితి. 1,00,000 కోట్లు ఉండొచ్చా ఎస్టిమేషన్? అంతకంటే ఎక్కువనే ఉండొచ్చా?
అంతకన్నా ఎక్కువనే ఉండొచ్చు అనేటువంటిది. ఎందుకంటే ఒక కాళేశ్వరం ప్రాజెక్టులోనే కేసీఆర్ అండ్ కో దాదాపు 40,000 50,000 కోట్ల రూపాయలు కుంభకోణాన్ని పాల్పడవచ్చు అని కేసీఆర్ రేవంత్ రెడ్డి అంచనా వేస్తున్నాడు. పైకి 1,00,000 కోట్ల రూపాయలు కుంభకోణం అన్నప్పటికీ కూడా 30-40 వేల కోట్ల రూపాయల మధ్యలో అటు ఇటుగా పెద్ద ఎత్తున కుంభకోణానికి ఒక్క ప్రాజెక్టు విషయంలోనే కేసీఆర్ అండ్ కో పాల్పడ్డారు అని ఒక అంచనాకి రేవంత్ రెడ్డి వచ్చున్నాడు. అదిగాక విద్యుత్ స్కామ్ ద్వారా, భూముల ద్వారా, ధరణి ద్వారా, ఇతర రకరకాల మార్గాల ద్వారా విచ్చలవిడిగా. రెండోది ఏంటంటే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చి దేశవ్యాప్తంగా ప్రచారం చేయడానికి ఇంత డబ్బు బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి ఎక్కడిది? 100 కోట్ల రూపాయల విమానం కొనగలిగే పరిస్థితిలో కేసీఆర్ ఫ్యామిలీ ఎలా చేరుకుంది? ఒకప్పుడు ఇల్లు కొనుక్కోవడానికి కూడా డబ్బు లేని కేసీఆర్ కుటుంబం 100 కోట్లతో విమానం కొనుక్కునే పరిస్థితికి ఎలా ఎదిగింది అనేటువంటి అన్ని విషయాలను కూడా ఫైండింగ్ చేసే దానికోసం
ఇంకో అంశం కూడా, ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దేశం నుండి 500 కోట్ల రూపాయలు పెట్టి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చిన వీళ్ళు.
ఎస్, ఈ డబ్బంతా ఎక్కడిది అంటే 100 కోట్ల రూపాయలతో విమానం కొంటాడు, 500 కోట్లతో ఫోన్ ట్యాపింగ్ పరికరాలు కొంటాడు, వేల కోట్ల రూపాయలు పెట్టి భూములు కబ్జా చేసేసి రకరకాల మార్గాలు హవాల రూపంలో డబ్బులు మార్పిస్తుంటాడు. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా చూస్తున్నాం కదా, మొత్తం కేంద్రం అంతా తెలంగాణ. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏమో ఢిల్లీ పాలసీ, ఢిల్లీ ప్రభుత్వానికి సంబంధించిన పాలసీ, కానీ మొత్తం కథ కమానిషు డబ్బులు పంపిణీ మొత్తం కూడా కల్వకుంట్ల కవితనే అని చెప్పేసి సిబిఐ ఈడీ వాదిస్తుంది కదా. అంటే ఇంత డబ్బు ఈ కుటుంబానికి ఎక్కడిది, ఏ రకంగా ఇది సంపాదించారు? 2014కు ముందు వీళ్ళ ఆస్తులు వీళ్ళ పరిస్థితి ఏంటి, ఇప్పుడు 2024లో వీళ్ళ ఆస్తులు వీళ్ళ పరిస్థితి ఏంటి, ఈ రకంగా సంపాదించడానికి కారణాలు ఏంటి, ఏ ఏ కుంభకోణాల ద్వారా ఏ ఏ మార్గాల ద్వారా ఎంతెంత సంపాదించారు అనేటువంటి విషయాన్ని ఫైండింగ్ చేయబోతా ఉన్నారు. అది కేసీఆర్ కుటుంబం మాత్రమే కాదు, ఇప్పటికే మనం ఒక వీడియోని చూస్తూ ఉన్నాం. షకీల్ అని ఒక బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు, అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
బోధన్ ఎమ్మెల్యే బోధన్ షకీల్.
అది బోధన్ షకీల్, అతను ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. నన్ను వేధించొద్దు రేవంత్ రెడ్డి గారు, నేను ఏదైనా ఉంటే నన్ను మీతో జత చేర్చుకోండి. ఇప్పుడు మల్లారెడ్డి కూడా చూస్తూ ఉన్నాను, నేను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని నన్ను వేధించొద్దు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చుట్టూ రేవంత్ రెడ్డి నివాసం చుట్టూ తిరగటం మనం చూస్తూ ఉన్నాం. ఆయన అల్లుడు ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మేము ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉన్నాం, కావాలంటే ఇంకో నరుగుని కూడా తీసుకొస్తాం, డబ్బులు పెట్టైనా సరే మమ్మల్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని మమ్మల్ని వేధించొద్దు అంటూ తిరగటం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉదాహరణ కూడా మీకు చెప్తాను, పల్లా రాజేశ్వరరెడ్డి తర్వాత మల్లారెడ్డి వీళ్ళిద్దరికి ప్రైవేట్ యూనివర్సిటీ కట్టబెట్టి వీళ్ళ ప్రైవేట్ యూనివర్సిటీని కాపాడటం కోసం ఓయూని చంపేశారు, తర్వాత కేయూని చంపేశారు, అనేక గవర్నమెంట్ యూనివర్సిటీని తెలంగాణలో చంపేశారు, వీసీని కూడా లేకుండా చేశారు. దాదాపు 10 సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో 8 సంవత్సరాల పాటు యూనివర్సిటీలకి వీసీలు కూడా లేరంటే ఇంతకన్నా సిగ్గుచేర్చాను ఇంకా ఉందా చెప్పండి. సో ప్రభుత్వ
రైట్, ఇంకో విషయం, రేవంత్ స్పెషల్ టీంలో మొదటి 10 మంది ఉన్నారనేటటువంటి చర్చ వినబడుతున్నా. 10 మంది ఎవరై ఉండొచ్చు? కల్వకుంట్ల కుటుంబంతో పాటు ఇంకెవరైనా కీలకమైన వ్యక్తులు ఉండొచ్చా? మాజీ మంత్రులు ఉండే అవకాశం ఉంటుందా బీఆర్ఎస్కి సంబంధించి?
ఎస్, కేసీఆర్ కుటుంబం ఉంటుంది, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా ఉండే అవకాశం ఉంది. వీళ్ళు కాకుండా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు, ఇప్పుడు బోధన్ షకీల్ ఉండొచ్చు, మల్లారెడ్డి ఉండొచ్చు, తర్వాత జగదీశ్వర్ రెడ్డి ఉండొచ్చు, శ్రీనివాస్ గౌడ్ ఉండొచ్చు, ఎర్రబెల్లి దయాకర్ రావు ఉండొచ్చు, గంగుల కమలాకర్ ఉండొచ్చు, ఈ తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉండొచ్చు, వీరందరూ కూడా వీరందరి పేర్లు కూడా వినపడతా ఉన్నాయి.
ఎర్రబల్లి దయాకర్ రావు, సబితా ఇంద్రారెడ్డి పేరేమన్నా?
తర్వాత ఆర్మూరు జీవన్ రెడ్డి ఉండొచ్చు.
ఎస్, సబితా ఇంద్రారెడ్డి పేరేమన్నా వచ్చే అవకాశం ఉందా?
ఉండొచ్చు, సబితా ఇందర్ రెడ్డి కూడా ఉండొచ్చు. కానీ సబితా ఇందర్ రెడ్డి కొడుకు ఏదైతే ఉన్నాడో అతను పాల్పడిన అక్రమాలు అంతా ఇంత కాదు. కార్తీక్ రెడ్డి అనే పేరు కూడా వినపడతా ఉంది. మరి ఎవరెవరు ఉంటారు అనేటువంటి చూడాల్సి ఉంది. ఇప్పుడైతే ఈ అందరి పేర్లు వినపడుతూ ఉన్నాయి, ముఖ్యంగా వీరందరి పేర్లు ఉండొచ్చు అనేటువంటిది మాత్రం వార్తలు వినపడుతూ ఉన్నాయి, చర్చకు వస్తూ ఉన్నాయి. కానీ 32 మందితో స్పెషల్ టీంను ఏర్పాటు చేసి దాదాపు 10 మంది బీఆర్ఎస్ నేతల బాగోతాలు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి మనం తిరుపతి భాయ్. విషయం ఏంటంటే తెలంగాణ 10 సంవత్సరాల పరిపాలనలో అందరికీ ఇంపార్టెన్స్ లేదు, అందరూ సంపాదించుకోలేదు. కేవలం కోటరీ బాగా సంపాదించుకుంది, దాని తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంపీలు సంపాదించుకున్నారు తప్ప సామాన్య బీఆర్ఎస్ కార్యకర్తలకి ఏమీ రాలేదు. సామాన్య బీఆర్ఎస్ కార్యకర్తలు చాలా డైలమాలో ఉన్నారు. అందుకని ఇవాళ పార్టీ ఎందుకు 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న పార్టీ 10 నెలలు కూడా ఉండలేదంటే కారణం కార్యకర్తలకి ఏలాంటి ఇంపార్టెన్స్ లేకపోవటం. కార్యకర్తల వరకు సంపాదన ఉండి ఉంటే వాళ్ళు బలంగా ఇంకో 10 సంవత్సరాల పాటు పార్టీని బతికించేవాళ్ళు. కానీ అవినీతి అనేటువంటిది కేవలం కొద్ది మంది చేతిలోనే, కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ కోటరీ, బీఆర్ సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళు తప్ప.
ఎస్, ఇంకో విషయం చెప్పండి కార్తీక్ అన్న, ఫైనల్గా రేవంత్ రెడ్డి స్పెషల్ టీం 32 మంది, వీళ్ళు ఓన్లీ బీఆర్ఎస్ కోసమా? కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అవినీతి చేసినా కూడా ఆ బండారం బయట పెట్టే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా బైక్ మాత్రం చెప్తారు, ఎవరు అవినీతి చేసినా బండారం బయటకు తీస్తాం, అందరి విషయాలు బయటకు తీస్తాం అనేటువంటి విషయం కనుక్కోవచ్చు. కాకపోతే ఒకటి చేయొచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలో ఎవరన్నా కేసీఆర్తో టచ్లో ఉన్నారా, ఎవరైనా బీఆర్ఎస్ డబ్బులకి ఆశపడుతూ ఉన్నారా, ఎవరైనా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉందనే విషయాన్ని కూడా ఫైండింగ్ చేసే అవకాశం ఉంటే ఉండొచ్చు. కానీ మేజర్గా మాత్రం కేసీఆర్ కుటుంబం టార్గెట్గా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల, ఎంపీల, మంత్రుల టార్గెట్గా మాత్రమే ఈ స్పెషల్ టీం పనిచేయబోతా ఉంది. ఈ 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ కొల్లగొట్టినటువంటి వనరులను తెలంగాణకు మళ్ళీ తిరిగి సంపాదించే విధంగా ఏ రంగాల్లో ఏ మేరకు కొల్లగొట్టారు, ఏ రంగాల్లో ఏ మేరకు అవినీతి జరిగింది, ఏ రంగంలో ఏ మేరకు భూములు కబ్జాలు జరిగాయి, వరంగల్, కరీంనగర్, హైదరాబాదు, నిజామాబాదు, ఖమ్మం ఈ జిల్లాల్లో ప్రత్యేకించి అర్బన్ ఏరియాల్లో కొద్ది ల్యాండ్ రేట్ ఎక్కువగా ఉన్నటువంటి ఏరియాలో ఏ మేరకు పెద్ద ఎత్తున కబ్జాలకు పాల్పడ్డారు బీఆర్ఎస్ నాయకులు, ఏ పేరును పేదల భూమిని తమ పేరుతో ఎక్కించుకున్నారు, తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులు కట్టబెట్టారు. మీరు అన్నట్టు 100 కోట్ల రూపాయల భూమిని కోకాపేటలో ఎకరం 100 కోట్లు ఉంటే 30 కోట్లకి ఎలా అక్కడ కాంట్రాక్టర్లకు అప్పచెప్పారు, ఇవన్నీ విషయాలను కూడా బయటకు తీయబోతున్నారు అనేది మనకి కనపడతా ఉంది. నిజానికి ఇవన్నీ బయటకు వస్తే కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి, అలానే బీఆర్ఎస్లో ఉన్న కీలకమైన నాయకులు తలసాని శ్రీనివాసరావు, శ్రీనివాస్ గౌడ్ ఇలాంటి వాళ్ళు జైలుకి పోక తప్పదు అనే వార్తలు కూడా వినపడతా ఉన్నాయి. మరి చూడాలి ఏం జరగబోతుంది అని.
సో మొత్తానికి కార్తీక్ అన్న చెప్తున్నటువంటి పరిస్థితి. సో రేవంత్ రెడ్డి మాత్రం స్పెషల్ టీం 32 మందితో కూడినటువంటి టీంని ఏర్పాటు చేస్తున్నట్టుగా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కేసీఆర్తో టచ్లో ఉన్నా, కేసీఆర్తో ఫోన్ కాల్ మాట్లాడినా, లేకపోతే ప్రభుత్వాన్ని కూల్చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఎవరైనా ఎమ్మెల్యేలు ఉన్నా కూడా పూర్తి స్థాయిలో డీటెయిల్స్ రేవంత్ రెడ్డి టేబుల్ మీద పెట్టడానికి రెడీగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా వినబడుతున్న పరిస్థితి. చూడాల్సిన అవసరం ఉంటుంది ఏ విధంగా ముందుకు పోతారనేది.